నమస్తే, welcome to Volga News. నేను అనుష. లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లే లక్ష్యంగా రంగంలోకి దిగిన కాంగ్రెస్ అనూహ్యంగా 8 స్థానానికే పరిమితమైంది. ముఖ్యంగా వలస నేతలను తీసుకువచ్చిన స్థానాల్లో ఊహించని రీతిలో దెబ్బతింది. దీని వెనుక సొంత పార్టీ నేతలు, వలస నేతల ఆధిపత్య పోరే కారణమని స్పష్టంగా తెలుస్తోంది. చేవెళ్ల సీటు కోసం మాజీ మంత్రి మహేందర్ రెడ్డి కుటుంబం కాంగ్రెస్ లో చేరింది. అయితే అదే సీటు కోసం సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కారు దిగి కాంగ్రెస్ గుటికి చేరారు. దీంతో పట్నం ఫ్యామిలీని మల్కాజ్గిరి పంపి చేవెళ్ల సీటు రంజిత్ రెడ్డికి ఇచ్చారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. తన సీటులో గెలిస్తే రంజిత్ రెడ్డి పాతుకుపోతారని, తనకు పట్టున్న చోట మహేందర్ రెడ్డి తన పట్టు చూపించి రంజిత్ రెడ్డిని ఓడించారనే టాక్ ఉంది. అలాగే అప్పటి వరకు రంజిత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసిన కాంగ్రెస్ క్యాడర్ సైతం ఒక్కసారిగా రంజిత్ రెడ్డికి సపోర్ట్ చేయడం ఇష్టం లేక ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది. అదే సమయంలో రంజిత్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకంగా ఉన్న బీఆర్ఎస్ తమ అభ్యర్థి రంజిత్ రెడ్డిని ఓడించలేరని భావించి బీజేపీకి మద్దతు ఇచ్చింది. దీంతో రంజిత్ రెడ్డికి ఓటమి తప్పలేదు. ముఖ్యంగా చేవెళ్ల పరిధిలో తాండూరు, వికారాబాద్ వంటి చోట్ల పట్టున్న పట్నం ఫ్యామిలీ రంజిత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడం కాంగ్రెస్ ను దెబ్బకొట్టింది అనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. సొంత పార్టీ వాళ్లే రంజిత్ రెడ్డిని ఓడించారని స్పష్టంగా అర్థమవుతోంది. మరోవైపు తమ పార్ట్నర్ ఈటెల రాజేందర్ ను గెలిపించడం కోసం మహేందర్ రెడ్డి కుటుంబాన్ని ఓడించాలని రంజిత్ రెడ్డి పనిచేశారు. మల్కాజ్గిరిలో ఆయనకు ఉన్న పరిచయాలను బీజేపీ కోసం వినియోగించారనే చర్చలు సాగాయి. ఇలా రంజిత్ రెడ్డిని ఓడించాలని మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి కుటుంబాన్ని ఓడించాలని రంజిత్ రెడ్డి పనిచేయడంతో 2 సీట్లను హస్తం కోల్పోవాల్సి వచ్చింది. ఇద్దరు నేతలు లోకల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నేతలను కలుపుకొని కాంగ్రెస్ ని ఓడించారని సొంత పార్టీ క్యాడర్ అంటోంది. వాస్తవానికి చేవెళ్ల లోక్సభ కోసమే మహేందర్ రెడ్డి ఫ్యామిలీ పట్టుబట్టింది. అలాంటి చోట రంజిత్ రెడ్డి గెలిస్తే తమ స్థానబలం పోతుంది అని రంజిత్ కి వ్యతిరేకంగా పనిచేశారు. కాంగ్రెస్ ముఖ్య నాయకులు కాంగ్రెస్ ఓటమి కోసం పనిచేశారు. అలాగే బీఆర్ఎస్ ఎలా గెలిచే అవకాశం లేదు. ఆ పార్టీ వాళ్ళు కూడా బీజేపీ అభ్యర్థికి ఓటేశారు. అందుకే కొండా విశ్వేశ్వర్ రెడ్డి 1,72,897 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మహేశ్వరం, శేరిలింగంపల్లి వంటి చోట్ల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 26,187, 46,552 ఓట్ల భారీ ఆధిక్యంతో గెలిచింది. తీరా ఎంపీ ఎన్నికల నాటికి ఆధిక్యం తిరగబడింది. అదే స్థాయి మెజారిటీలు బీజేపీకి దక్కాయి. దీనికి కారణం కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు కూడా బీజేపీ కోసం పనిచేయడం. మల్కాజ్గిరిలో ఈటెలకు 3 లక్షలకు పైగా మెజారిటీ రావడానికి ఇదే కారణం. పట్నం ఫ్యామిలీని ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు పనిచేశారు. ఇక్కడ కాలు మోపితే పాతుకుపోతారని, స్థానికులకు ఛాన్స్ దక్కదని భావించి వారంతా ఈటెల కోసం పనిచేశారు. ఫలితంగా ఈటెల భారీ మెజారిటీతో గెలిచారు. మొత్తంగా సొంత పార్టీ నేతల ఆధిపత్య పోరు సొంత నేతలని ఓడించాలని కసి కాంగ్రెస్ కి 2 సీట్లను దూరం చేసిందని స్పష్టంగా తెలుస్తోంది.